నమస్తేనండి, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. సమయం దొరికింది కనుక మళ్ళీ రేపు నాకు అనేక వీడియోలు ఉంటాయి. ఇంకొక వీడియో చేసి మేము నిద్రకు ఉపక్రమిస్తాను. అయితే ఆశ్రమాలలోకి వెళ్ళి అన్ని ఆశ్రమాలు బ్రహ్మాండంగా ఉన్నప్పటికీ నేను మొన్న ఈ మధ్య కాలంలో వనపర్తికి వెళ్ళాను. అక్కడ కూడా భజన బ్రహ్మాండంగా చేయడం జరిగింది. మొన్ననే మాదాపల్లి జగన్నాథ స్వామి ఆశ్రమానికి కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ రెండు బృందాలు వచ్చాయండి. ఆమనగల్ బృందం ఒకటి బ్రహ్మాండంగా పాటలు పాడారు. దాంతోపాటు మోతి గణపురం తర్వాత వాళ్ళది రెండు రోళ్ళు కలిపి వచ్చారు. చాలా అద్భుతమైన గాత్రం అండి వాళ్ళది. షాద్నగర్ అదే రాకమచర్ల అది మోతి గణపురం పక్కన ఉంటుంది, రామేశ్వరం పక్కన ఊరు ఆరు మీద వస్తుంది చూడు,
గణపురం చెన్నారు.
రావి ఏదో ఉంటుంది సంథింగ్. ఆ టీం వచ్చిందండి. వాళ్ళు కూడా అద్భుతంగా పాడారు. మనం యూట్యూబ్లో కూడా ఎక్కించాం వారి పాటలను. ఎంత బ్రహ్మాండంగా పాడారంటే అసలు వాళ్ళ టీంకు చేతులెత్తి సెల్యూట్ చేయాలి. మన మాదాపల్లి కాడ ఈ రెండు బృందాలు అద్భుతంగా పాడారు. మరి మోతి గణపురం భజన మండలి సభ్యులకు కూడా మరి మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా, అదేవిధంగా ఆమనగల్ భజన బృందాన్ని కూడా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా, అదేవిధంగా ఇంకో ఛానల్ ఎందరో మహానుభావ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మోతి గణపూరు ఇక్కడ ఇటు సైడ్ చూసుకున్నట్టయితే ఈ ఆమనగల్ భజన బృందం పోటా పోటీ, ఎట్లంటే రెడీ అంటే రెడీ అన్నట్టుగా ఇద్దరు బ్రహ్మాండంగా పాటలు పాడారు. వారికి మరి మా శ్రీమన్నారాయణ ఆశీస్సులు ఉండాలని, ఎల్లవేళ అనేక ఆశ్రమాలు దేవాలయాలు తిరుగుతూ ఇలాగే భజనలు చేయాలని కోరుకుంటూ చివరి వీడియో నేను సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్. మీరు మా వీడియోల పైన నేను ఇందాక నిరంజన్ అన్నతో మాట్లాడించాను, మళ్ళీ కొంతమంది భక్తులతో కూడా మాట్లాడిస్తూ ఉన్నాను. వాటిపైన కూడా మీరు అమూల్యమైన సలహాలు, సూచనలు కింద అందించండి. మీరు అందించడం ద్వారా, మీరు సహకరించడం ద్వారా నేను మరింత మంది భక్తులను మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాను. శుభరాత్రి. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.